సార్ చేయడం ఏంటంటే సర్వమత సమ్మేళనాన్ని ప్రోత్సహించే విధంగా అన్ని మతాలను అందరినీ కూడా పిలిచి చేయడం అనేది మతంలో మానవత్వం పెంపొందించగలగాలి అనేది ముఖ్యం. అయితే మనం ఉద్యోగులుగా ఉండి మన దగ్గరకి కాంట్రాక్టర్లు కానీ రైతులు కానీ వచ్చినప్పుడు, మన దగ్గరకు వచ్చి పని చేయించుకుని వెళ్ళేటప్పుడు వీరు పలానా మతం వారు కాబట్టి కరెక్ట్గా చేశారు, ఫాస్ట్గా చేశారు అన్నట్టుగా ఉండాలని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా. వారిని ఏదైనా ఇబ్బందిగా పెట్టినట్లయితే వాళ్ళు మన ఫేస్ చూడగానే మన మతాన్నో కులాన్నో మరొకటో మరొకటో చూసి వీళ్ళు ఇంతే అన్నట్టుగా ఉంటుంది. కాబట్టి ప్రతి సంవత్సరం ఎన్నో కార్యక్రమాలు ఇటువంటివి నిర్వహించుకుంటాం. కాబట్టి మనలో మంచితనం అనేది, మానవత్వం అన- అనేది పెంపొందించాలని చెప్పేసి సందర్భంగా కోరుతా ఉన్నా. అదేవిధంగా యేసు ప్రభు వారు ఒక శక పురుషుడు, అంటే క్రీస్తు శకం లేకపోతే క్రీస్తు పూర్వం అని డిసైడ్ చేసేటప్పుడు, అంటే కాలాన్ని గణించాలి అన్న ఆలోచన వచ్చినప్పుడు రోమ్ సామ్రాజ్య అధినేతని ఆ, ఒక మెజర్మెంట్గా తీసుకుందామా, లేదంటే అలెగ్జాండర్ గ్రీకు సామ్రాజ్య నేతన ఆ, ఒక మోడల్గా తీసుకుందామని చేసినప్పుడు వాళ్ళు రాజ్యాలను వేలారు, అధినేతలు అయ్యారు.
మధ్య మధ్యలో ఫోటోలు కొట్టమ్మా.
కానీ వారి జీవితంలో ఎంతో మందిని యుద్ధాల ద్వారా చంపారు. కాబట్టి వాళ్ళు తీసుకోకూడదు. ఈ ప్రపంచం కోసం తన ప్రాణాన్ని త్యాగం చేసిన యేసు ప్రభువుని ఒక మెజర్మెంట్ గా తీసుకుని ఈ కాలాన్ని గడించాలని చెప్పేసి డిసైడ్ చేశారు. అది క్రీస్తు శకం నాలుగు వందల ఇరవై ఐదో సంవత్సరంలో ఆ, రోమలో రోములో ఒక అధినేత ప్రారంభిస్తే అది తొమ్మిది వందల ఇరవై ఐదో సంవత్సరం, అంటే నాలుగు వందల సంవత్సరాల తర్వాత దానికి చట్టబద్ధ వచ్చింది. ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏంటంటే, ఏదైనా మంచి పని చేయాలనుకున్నప్పుడు చేసేయాల్సిందే. చేస్తే అది ఎవరో ఒక చట్టబద్ధ కల్పిస్తారు. లేదు అంటే ఆ రోజున అలెగ్జాండర్ని ఆ, కొలమానంగా తీసుకుని గనక కాలాన్ని డిసైడ్ చేస్తే అది ప్రపంచవ్యాప్తంగా ఏమయ్యేదంటే ఈ సామ్రాజ్యవాదము, అదే విధంగా యుద్ధ వాతావరణం ఇవన్నీ ఉండేది. అంటే ఇటువంటి మహోన్నతమైన తన జీవితాన్ని.